శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళ అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్నటువంటి bagalamukhidevi క్షేత్రం నుండి మీతో మాట్లాడుతున్నాను. మీతో ఈరోజు నేను అంటే మీతో మాట్లాడుతున్నది, వీళ్ళు షూట్ చేస్తున్నది రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పద్దెనిమిదో తేదీ. వీళ్ళు దీనిని ఎప్పుడు టెలికాస్ట్ చేస్తారో నాకు తెలియదు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పద్దెనిమిదో తేదీన నేను మీతో ఇలా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ముఖ్యమైన ఒక విషయం ఒక వీడియోలో నేను చెప్పాను. అదేమిటంటే, రెండు నెలల ముందు మన యొక్క వీడియో అనేది ఎవరో హ్యాక్ చేశారు, దొంగలించేశారు, దోపిడీ చేశారు. ఇప్పుడు అప్పుడు సూర్యమంగళం వీడియో, సూర్యమంగళం ఛానల్ లేకుండా పోయింది. మన ఛానల్ సూర్యమంగళం ఛానల్ ఎవరో దొంగలించేశారు, కొల్లగొట్టేశారు. దానికి కారణం ఏమిటంటే, నాకు మూఢనమ్మకం లేదు. మూఢనమ్మకానికి మ్యాక్సిమం లేకుండా చేయాలి. దాని గురించి జనాలకి విడమరిచి చెప్పాలి మనం. అందుకోసం నేను చాలా విషయాలు మన వీడియోలో చెప్తూ వచ్చాను. చాలామందికి అది నచ్చలేదు. నచ్చకుండా ఉన్న వ్యక్తులు మన మీద విమర్శలు చేశారు, కొంతమంది హెచ్చరికలు చేశారు. ఆ విధమైన ఆ బెదిరింపులు రాజకీయం నుండి వచ్చాయి, అద్వైతంగా అద్వైతంగా కూడా వచ్చాయి. రాజకీయం నుండి వచ్చే ఆ యొక్క హెచ్చరిక హెచ్చరికలు మీకు అర్థమైందా? ఆ విధంగా ఎవరైనా ఒకరు చేసుండొచ్చు మన యొక్క ఛానల్ హ్యాక్ చేయడానికి వెనుక అని అనుకుంటున్నాను. మనకి అలాంటి ఒక సంభవం ఎదురైన తర్వాత కొంచెం బాధగా అనిపించింది. సైబర్ సెల్లులో కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు దాని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, కానీ దాని విషయంలో రిజల్ట్ రాలేదు. మళ్ళీ మేము సూర్యమంగళం ఛానల్ ప్రారంభించాము, కొత్తగా ప్రారంభించాము. అలా కొత్తగా కొత్తగా ప్రారంభించి రెండు నెలలైంది. అంటే మన ఛానల్ హ్యాక్ అయిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత, పదిహేను ఇరవై రోజుల తర్వాత ప్రారంభించాము మళ్ళీ. కానీ కంటిన్యూగా నాకు ఆ యొక్క వీడియోలు చేస్తూ మీతో మాట్లాడడం సాధ్యం కాలేదు. దానికి రెండు కారణాలు. ఒకటి, నాకు టైట్గా కొంచెం పని ఉండేది, కొన్ని పూజలు చేయాల్సి ఉండేది ఒకటి. మరొక విషయం ఏమిటంటే, ఇదివరకు నేను చెప్పాను కూడా, నాకు కొంచెం నేను నివసించే ఇంటి పక్కనే బిల్డింగ్ కడుతూ ఉన్నారు. అదేంటంటే సిమెంట్ ఆ దుమ్ము వల్ల నాకు కొంచెం శ్వాస ఇబ్బంది వచ్చింది. దానివల్ల ఏం చెప్పాలంటే థ్రోట్ ప్రాబ్లం వచ్చింది. అందువల్ల బాగా మాట్లాడడానికి కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఈ రెండు కారణాల వల్లే కొత్తగా వీడియో తీసి నేను అప్లోడ్ చేయకపోవడానికి కారణం. ఇప్పుడు చూడండి, ఈ మూఢనమ్మకాలు అని చెప్పుకున్నప్పుడు ఏ స్థాయిలో ఉంది అనేది చెప్పకుండా అలా ఉండడం చాలా కష్టం. దానికి ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒక పదిహేను రోజుల ముందు, పదిహేను ఇరవై రోజుల ముందు ఒక హస్బెండ్ వైఫ్ వచ్చారు. వాళ్ళు వచ్చి ఒక అబ్బాయి ఒక అమ్మాయి జాతకం ఇచ్చారు. జాతకం ఇచ్చి అడిగారు, స్వామి మాకు పొంతన చూడాలి, అది మీరు కొంచెం చూడండి అని నన్ను అడిగారు. సరే ఓకే అని చెప్పి వీటిని పొంతన చూశాను. జాతకం ప్రకారం చెప్పాల్సిన అన్ని విషయాలు చెప్పిన తరువాత వచ్చినది అమ్మాయి యొక్క పేరెంట్స్ వచ్చారు. అబ్బాయి పేరెంట్స్ రాలేదు, అమ్మాయి పేరెంట్స్ మాత్రమే వచ్చారు. ఇక్కడ ఇందులో చూస్తే ఇది అమ్మాయి జాతకం, అబ్బాయి జాతకం. ఇది వీటికి పొంతన ఉందా అని అడిగారు. చూడగానే అన్నాను, వీటికి పొంతనే లేదు అని చెప్పాను. అప్పుడు వాళ్ళన్నారు, ప్లీజ్ కొంచెం బాగా చూడండి స్వామి. ఎందుకు అని నేను అడిగాను. ఏం లేదు, చాలా పెద్ద జ్యోతిష్యుడు ఒకరు, మా ఫ్యామిలీ జ్యోతిష్యుడే, ఆయన్ని కలిశాము, ఆయన ఇది పొంతన ఉంది అని రాసిచ్చారు అని అన్నారు. లేదే, ఇది పొంతనే లేని జాతకం అని నేను చెప్పాను. అప్పుడు ఆయన ఏం చెప్పున్నారంటే, ఇక్కడ రాసింది పొంతన ఉత్తమం నూటికి ఎనభై అని ఆయన రాసిచ్చారు. ఆయన యొక్క పేరు నేను చెప్పకూడదు, అంటే ఆయన పేరు చెప్పి ఆయన్ని మనం అగౌరవపరచకూడదు. ఇది ఆయన యొక్క లెటర్ ప్యాడ్. ఈ లెటర్ ప్యాడ్లో ఆయన ఏం రాసిచ్చారంటే, అసలు పొంతనలు నూరు, అసలు పొంతనలు నూరు అంటే జ్యోతిష శాస్త్రంలో ఉన్న పెళ్లి కోసం పొంతనలు నూరంట. ఏవైతే పొంతనాలు నూరున్నాయో అందులో ఈ జాతకం ప్రకారం ఎనభై పొంతనాలు ఉన్నాయి. కాబట్టి పెళ్లి ఆహా ఓహో అని చేయవచ్చు అని ఆయన రాసిచ్చారు.
ఈ యొక్క jathagam ప్రకారం ఎలా ఆ పొంతన నక్షత్ర పొంతన మూడు మాత్రమే ఉంది. ఈ jathagam ప్రకారం ఒకటి ముఖా నక్షత్రం, అమ్మాయి ముఖా నక్షత్రం, అబ్బాయిది అనురాధ నక్షత్రం, అనురాధ అమ్మాయిది ముఖా నక్షత్రం, అబ్బాయిది అనురాధ నక్షత్రం. అనురాధ ముఖ నక్షత్రానికి పొంతన మూడు అంటే నక్షత్ర పొంతనే మూడు మాత్రమే ఉంది. నక్షత్ర పొంతన టోటల్గా పది ఉన్నాయి. ఆ పదిలో పది పొంతన ఉన్నప్పటికీ జాతక పొంతన కరెక్ట్గా లేకపోతే పెళ్లి జరపకూడదని శాస్త్రం చెప్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క నక్షత్ర పొంతనలోనే ఇక్కడ మూడు మాత్రమే ఉన్నాయి. ముఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం. అమ్మాయిది ముఖ, అబ్బాయిది అనురాధ. ఈ యొక్క నక్షత్ర పొంతన మూడు మాత్రమే ఉంది. జాతక పొంతన కొంచెం కూడా లేదు. చూడండి, ఈ jathagam ప్రకారం ఏడవ స్థానంలో చూస్తే కుజుడి చూపు ఉంది, సూర్యుడి చూపు ఉంది, శని చూపు ఉంది, గురువు చూపు ఉంది. అది మాత్రమే కాదు, ఏడవ భావాధిపతి ఉన్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ jathagam ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అధిపక్షం ఆరు నెలలు కూడా ఉండదు. దానికి ముందే సప్రెషన్ అయిపోతుంది, డివోర్స్ అవుతుంది. డివోర్స్ కూడా కాదు, కేసు వాయిదా అని అలా వెళ్తూనే ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇది బహుభార్యాయోగం. బహుభార్య యోగం అంటే కనీసం ఒక మూడు పెళ్లిళ్ళైనా ఇతడికి జరగాలి. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. పెళ్ళవుతుంది, సమస్య వస్తుంది, విడిపోతారు. ఆ విధంగా ఉన్నటువంటి జాతకమే ఇది. ఈ అమ్మాయి జాతకానికి సంబంధించి మాంగళ్య దోషం కూడా ఉంది. ఏడవ స్థానంలో చూస్తే రాహు ఉన్నాడు, ప్లస్ శని చూపు ఉండడం వల్ల అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది. ఈ రెండు పునర్వివాహ యోగం ఉన్న జాతకాలే. కానీ ఈ అమ్మాయి jathagam ప్రకారం ఆమె మాంగళ్య దోష పరిహారం చేసి దీనికి తగ్గట్టుగా ఒక jathagam ఉన్నవారిని చేసుకుంటే ప్రాబ్లం రాదు. ఆయన ఏం చెప్పారంటే, అమ్మాయి జాతకంలో నాలుగు గ్రహాలున్నాయి, ప్రవర్ధాయోగం. అబ్బాయి జాతకంలోనూ నాలుగు గ్రహాలు ఉన్నాయి, ప్రవర్ధాయోగం. ప్రవర్ధాయోగంతో ప్రవర్ధాయోగం చేరితే అది చాలా సూపర్ అని చెప్పి ఉంది. కానీ పెళ్లి విషయంలో అలాంటి శాస్త్రమే లేదు. కాబట్టి చూడండి, jathagam ప్రకారం ఈయన చేరకూడని రెండు జాతకాలు చేర్చి నూరు పొంతనలలో ఎనభై పొంతనలు ఉన్నాయి. ఆహా ఓహో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేశారు. అంటే ఎంతటి మూఢత్వంలో ఉన్నారో చూడండి.
నీకు జ్యోతిష్యం తెలియలేదంటే ఇవన్నీ నువ్వు చెప్పకూడదు. ఇప్పుడు ఏమైంది? ఈ పెళ్లి జరిగిందో లేదో నాకు తెలియదు, ఇది పొంతన లేదు, వద్దు అని నేను చెప్పేశాను. ఒకవేళ ఈ అమ్మాయికి పెళ్లి చేసుంటే ఏమయ్యేది? సరైన పరిహారం చేయకుండా పెళ్లి చేస్తే తప్పకుండా విడిపోతారు. ఎందుకంటే జాతకంలో పతికారుడైన గురువు పన్నెండవ స్థానంలో ఉంది, ప్లస్ రాహువేమో ఏడవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఇది పరిపూర్ణంగా ఒక పునర్వివాహ యోగం ఉన్న జాతకమే. కానీ ఈ రెండిటినీ ఏ కారణం చేత కూడా ఒకటి చేయకూడదు. మరైతే ఏం చెప్పుండాలి? మీ అమ్మాయి యొక్క ఆ అమ్మాయి యొక్క ఇంట్లో వాళ్ళు చూడ్డానికి వెళ్లారు, మీ అమ్మాయి జాతకంలో మాంగళ్య దోషం ఉంది, ఆ మాంగళ్య దోషానికి పరిహారం చెయ్యండి, ఈ జాతకంతో ఏ కారణం చేత కూడా పెళ్లి చేయకండి. ఇంకొక విషయం కూడా ఉంది. ఈ జాతకం ప్రకారం ఈ అమ్మాయి ఒకరిని లవ్ చేస్తారు, అతను వేరొక జాతికి చెందినవాడై ఉంటాడు. కానీ పెళ్లి జరగదు, అన్ని రకాలుగా చెడ్డ పేరు వచ్చి వాళ్ళు విడిపోతారు. అవన్నీ నేను వాళ్ళతో చెప్పాను. అదేలాంటి సమస్య ఆ జాతకంలో కూడా ఉంది. కాబట్టి ఇవి ఎలా ఉన్నప్పటికీ ఈ రెండు జాతకాలు మాత్రం ఒకటి చేయకూడదు. అప్పుడు నేను అడిగాను, అమ్మాయి జాతకంలో మాంగళ్య దోషం ఉంది కదా, దానికి ముందు వాళ్ళు చెప్పారా? దానికి పరిహారం ఏదైనా చేశారా లేదా? అలాంటిదేం ఆయన చెప్పనే లేదే. ఇక్కడ చూడండి, ఏడవ స్థానంలో రాహువు, పతికారుడైన గురువు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. మరైతే ఇందులో మాంగళ్య దోషం లేదని ఏ విధంగా చెప్పగలం? హండ్రెడ్ పర్సెంట్ మాంగళ్య దోషమే ఇది. మరి ఇది కూడా తెలియని ఆ వ్యక్తి పెద్ద జ్యోతిషుడట, పెద్ద లెటర్ ప్యాడ్ కూడా ప్రింట్ చేసి పెట్టుకున్నారు. ఈ విధంగా చాలామంది వ్యక్తులు ఉన్నారు. వీళ్ళంతా వచ్చిన వాళ్ళకి శని దోషం, రాహుదోషం అని ఏదో చెప్పి బ్రతికేస్తున్నారు. కానీ ఈ విధంగా చెప్తే ఏమవుతుంది? ఇద్దరి యొక్క జీవితాలే నాశనమైపోతాయి. ఈ అమ్మాయి యొక్క జీవితమే ఈ జ్యోతిష్యుడు కారణంగా ప్రాబ్లంలో పడుతుంది. దానికి స్థానం ఇవ్వకూడదు. ఒకరి యొక్క విశ్వాసంతో తుచ్చంగా వచ్చిన ఆ సమర్పణ, ఆ డబ్బు కోసం ఒకరి జీవితాన్ని నాశనం చేయకూడదు. ఇదే విధంగా చాలా విషయాలు ఉన్నాయి. కొన్నిటిని మీకు క్షుణ్ణంగా వివరించాలని నేను అనుకుంటున్నాను. సూర్యమంగళంలో కొత్తగా మన ఛానల్ ప్రారంభించాము. కారణం ఏదైనా సరే నేను వెనక్కి తగ్గే ఆలోచన లేదు. నిజం చెప్తూనే ఉంటాను. వినేవాళ్ళు వినండి, విమర్శలు చేసేవాళ్ళు విమర్శలు చేయనివ్వండి, అది వాళ్ళ యొక్క వైఖరి. కానీ బాగా ఫాలో చేయండి, బాగా వినండి. మూఢనమ్మకాల వెంట వెళ్ళి మీ జీవితం నాశనం చేసుకోకండి, మీ సంతాన జీవితాన్ని నాశనం చేయకండి. జ్యోతిష్యం అనేది మూఢనమ్మకం కాదు, అది ఒక శాస్త్రం. శాస్త్రమంటే ప్రాథమికంగా ఉన్న జ్ఞానానికే శాస్త్రమని చెప్పబడుంది. నిరూపించడానికి వీలైన ప్రాథమిక విజ్ఞానం, అదే శాస్త్రమని చెప్పబడింది. అంతే తప్ప అదేమీ మూఢనమ్మకం కాదు, అదేమీ ఆచారం కాదు. ఆచారం అని చెప్పబడేది మన యొక్క నిరూపించడం సాధ్యం కాదు. అతను చెప్తే నేను విన్నాను, నేను చెప్పేది మీరు వింటున్నారు, అది ఆచారం. జ్యోతిష్యం అలా కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రం మాత్రమే. మీరే అది చదివి చూడండి, మీ జాతకం పెట్టుకుని మీరే రీసెర్చ్ చేయండి, అప్పుడు మీకే అది అర్థమవుతుంది. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్య సిద్ధి సిద్ధించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.